హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ మన నర్సరీ అడ్రస్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. జనగాం మనది. జనగాం నుంచి హైదరాబాద్ హైవే హైవే రోడ్ అనమాట. Hyderabad road and Indian petrol bunk పక్కన కనకదుర్గ నర్సరీ, శ్రీ కనకదుర్గ నర్సరీ అనమాట. అండ్ మీరు బండగుర్తుగా అంటే మీకు బిఎంఆర్ గార్డెన్ లేకపోతే అపర్ణ హోటల్, ఇవి రెండు గుర్తుపెట్టుకుంటే మన నర్సరీ వచ్చేయచ్చు. నర్సరీ అడ్రస్ అనమాట. Okay, Jangaon Hyderabad road, Indian petrol bunk పక్కన కనకదుర్గ నర్సరీ. ఓకే, అయితే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వర్షాకాలం స్టార్ట్ అయి స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనమైతే కొత్త లోడ్ అయితే తెప్పించడం జరిగిందనమాట. దాదాపుగా ఫోర్ ఫైవ్ ఎకర్స్లో అయితే మన నర్సరీ ఉంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి విజిట్ చేయండి. మన నర్సరీలో దొరకని ఫ్రూట్ వెరైటీ కానీ ఫ్లవర్ వెరైటీ కానీ ఉండదనమాట. అన్ని ఆల్మోస్ట్ అన్ని వెరైటీ ఫ్రూట్ ప్లాంట్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్ని బెంగళూరు నుంచి కానివ్వండి, రాజమండ్రి నుండి కానివ్వండి, ఇతర ఇతర స్టేట్ నుండి కూడా, కేరళ నుండి కానివ్వండి, మనం తెప్పించడం జరుగుతుందన్నమాట. ఒకవేళ మన దగ్గర లేని ప్లాంట్స్ కూడా మీరు ఆర్డర్ ఇస్తే మేము ఆ ప్లాంట్స్ కూడా తెప్పిస్తామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే కొత్త లోడ్ అయితే వచ్చింది. ఈ విధంగా మనం సెట్ చేస్తున్నాము. ఓకే, తీగ గులాబీ కూడా మనకి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ కలర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఫ్లవర్ ప్లాంట్స్ కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి మన దగ్గర. Indoor plants, outdoor plants and మనము గార్డెనింగ్ కూడా చేస్తాము. అండ్ మెయింటెనెన్స్ అండ్ ఫంక్షన్లకి వాటికి వీటికి ల్యాండ్స్కేపింగ్ కూడా మనం మొక్కలు సప్లై చేస్తూ ఉంటాం అన్నమాట. ఓకేనా, అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన మొక్కల్లో కొద్దిగా మనం మట్టి వేయడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏంటంటే మన దగ్గర ayurvedic plants and medicine value కలిగిన ప్లాంట్స్ కూడా కొన్ని ఉంటాయి ఫ్రెండ్స్. అవి కూడా మీకు కావాలి అనుకుంటే మీరు ఒకసారి విజిట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే కొత్త ప్లాంట్స్ అనమాట. అండ్ ఇవన్నీ స్ట్రాబెర్రీ ఫ్రూట్ కానివ్వండి, ఎగ్ ఫ్రూట్ కానివ్వండి, ఆల్బుకరా కానివ్వండి, గ్రేప్స్ కానివ్వండి. Okay, and black mango, Miyazaki mango. మ్యాంగోలో కూడా దాదాపుగా ఒక టెన్ వెరైటీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, అండ్ మనకి ఫిఫ్టీ కేజీస్ అంటే four to five four to five year plants కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయన్నమాట. And fruit plants, mango, coconut and బత్తాయి, దానిమ్మ, యాపిల్ అండ్ అంజూరా, ఓకే, అవకాడో, ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. అండ్ ఇవైతే బ్లాక్ మ్యాంగో. అండ్ ఇవి వచ్చేసి వెరైటీస్ అనమాట. బిల్వపత్రి అండ్ ఎగ్ ఫ్రూట్.
అవన్నీ వచ్చాయన్నమాట. అంటే వెరైటీ వెరైటీస్ అడుగుతూ ఉంటారు అనమాట. అవి కొన్ని అవి కొన్ని తెప్పించి అవి ఇది ఆల్ బొకరా ఫ్రూట్ ప్లాంట్స్ అనమాట. సేల్ అయినాక మనము ఇంకా కొన్ని తెప్పించుకోవడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవన్నీ ఫ్రూట్స్. ఇప్పుడు మనము ఇప్పుడు అన్లోడ్ చేస్తున్న ఫ్రూట్ ప్లాంట్స్ కొత్త వెరైటీస్ అనమాట. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి చూపించాల్సినవి. అండ్ ఇప్పుడైతే అన్లోడ్ అవుతున్న ఫ్రూట్ ప్లాంట్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇవన్నీ చూసారు కదా గ్రాస్, అవి బ్లాక్ మ్యాంగో అవన్నీ ఇగో చూసారు కదా మ్యాంగో ఫ్రూట్ అంటే four to five year plants అన్నాను కదా అవి. And indoor plants, outdoor plants, show plants, మనము గార్డెన్ ఏరియాలో గార్డెన్స్కి సంబంధించిన ప్లాంట్స్ ఇటు కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ షో ప్లాంట్స్. అండ్ జామాలో మనకి తైవాన్ జామా, సఫేద్ జామ, కేజీ జామ్ అండ్ బ్లాక్ జామ్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఇదంతా మనకి ఫోర్ టు ఫైవ్ ఎకర్స్లో ఉంది మన నర్సరీ వచ్చేసి. ఓకే, మేము వచ్చేసి ఈ విధంగా కార్పెట్ గ్రాస్, ఇవేమో షో ప్లాంట్స్ మనం పార్క్లలో అండ్ గెస్ట్ హౌస్లలో మనము పెట్టుకోవడానికి యూజ్ హెల్ప్గా ఉంటుంది. ఇది గ్రాస్ అండ్ ఇప్పుడు దిగిన కోకోనట్ ప్లాంట్స్ అన్నమాట. ఓకే, చూస్తున్నారు కదా అన్లోడింగ్ చేస్తున్నారు మా వాళ్ళు. అండ్ వీళ్ళందరూ ఈ విధంగా ప్లాంట్స్ అయితే దేనికి దానికి సపరేట్ సపరేట్గా పెట్టడం జరుగుతుంది అనమాట. మళ్ళీ కన్ఫ్యూజ్ కాకుండా స్టెప్ వైజ్గా పెట్టడం జరుగుతుంది. అండ్ ఈ విధంగా మేము డ్రిప్ సిస్టమ్ ద్వారా వాటరింగ్ అయితే చేస్తూ ఉంటాం. ఇంత పెద్ద ల్యాండ్ మన ప్లాంట్స్కి మనము వాటరింగ్ చేయలేం కాబట్టి ఈ విధంగా డ్రిప్ సిస్టంలో మనము వాటరింగ్ అయితే చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ ఫ్రూట్స్ చూడండి, కాశీ ఉన్నాయి, బత్తాయి. ఈ విధంగా రెడీ అయిన ఫ్రూట్ ప్లాంట్స్ మీకు అందుబాటులో ఉంటాయి. రోజెస్లో కూడా చాలా వెరైటీ రోజెస్ ఉన్నాయన్నమాట. బెంగళూరు కానివ్వండి, తీగ రోజ్ కానివ్వండి, అండ్ హైబ్రిడ్ కానివ్వండి, సెంటు గులాబీ కానివ్వండి, లోకల్ గులాబీ కానివ్వండి, ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. వీలైతే విజిట్ చేయండి. Thank you for watching. Channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లోడ్ అయిపోయిన తర్వాత కస్టమర్ వచ్చారు, ఈ ప్లాంట్స్ అయితే తీసుకున్నారు. Okay, thank you for watching. Take care. Please subscribe.